ఈ రోజు నువ్వు వచ్చినట్లు నగరంలో మా గురించి మాట్లాడుతున్నావు అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరొకటి నిన్న చూసా ఏపీలో అదే అడిగి వెళ్ళిపోయినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురైంది అని మారుస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వేదిక మీద నేను చెప్తున్నా, రాష్ట్రం బ్రేకింగ్ చేసుకుంటాము, రాధాకృష్ణ చెప్తున్నా. అదే బిడ్డ చెప్పాలి, మళ్ళీ చెప్తున్నా, చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, జగన్ అన్న ఏదైతే చెప్తే అదే శిరోధార్యం అని పాటించాలి. నన్ను పిలిచి ఇక్కడికి వెళ్ళమంటే శిరస వహించి పోతా జగనన్న కోసం అని చెప్తే, అలాగే నువ్వు జగనన్న నర్సరావుపేట బొమ్మన్నా పోతా, లేకపోతే ఇంకో దగ్గర బొమ్మన్నా పోతా, పోతా. రెండు సార్లు శాసనసభ్యులు చేసిండు, మంత్రిని చేసిండు. ఈ రోజు మూడు వేల పది మంది నా కోసం చప్పట్లు పెట్టినా, నేను ఇంకో ప్రాంతానికి పోయినా నేను కొంచెం సర్టిఫికేట్ ఇస్తున్నా, నేను చిత్తూరుకి వెళ్ళి ఇంకో పోటీకి నా పది మంది నన్ను గుర్తించినా, లేకపోతే ఎయిర్పోర్ట్ లో నిలబడి సర్టిఫికేట్ ఇస్తున్నా, అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరికి ఏ స్థానం స్టాప్ చేయడం కాదు. రెండు వేల పద్నాలుగు ముందు nellore నగరం నా గెలుపు, అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు పద్నాలుగులో నేను వచ్చిన, పంతొమ్మిదిలో నేను వచ్చిన, రెండు వేల ఇరవై నాలుగులో ఏమో భగవంతుడు నన్ను పల్నాడు పంపిస్తున్నాడు, పల్నాడు ప్రజలు ఆదరిస్తాడు. అక్కడే పోతా. ఈ రోజు రెండు జిల్లాలు దాటి జగనన్న నేను పోయినాడు అంటే తప్పకుండా జగనన్న ఒక్కొక్కడైనా జగనన్న మనిషి అక్కడ తీరుస్తాను, నువ్వు పో అని చెప్పాడు. అంతేగాని పదిహేను సంవత్సరాలు ఉన్నాను కాబట్టి అన్నా అంటారా, లేదో పో అంటాడు. రైట్, ఒకవే అది నరసరావుపేటైనా లేకపోతే ఇంకో ఊరైనా ఇంకో ఊరైనా జగనన్న ఖచ్చితంగా ఇంత తీసేసి అంటే పోటమి. ఇప్పుడు దాకా రాష్ట్రంలో రచ చేసిన, రేపు ఢిల్లీకి పోయి రచ చేస్తా.
చిట్టే.
తప్పు తెలియకుండా ఐదు రాష్ట్రాలు అంటే మా గొప్పకి అని చెప్పి నేను అక్కడ నిండు బిడ్డ, నిన్ను నీ అతని నీ కొడుకుని ఇంకెవరైతే నన్ను అన్నారు. కాబట్టి వెళ్ళలేక ఉన్నామంటే ఎంపీ అయిపోతున్నా, ప్రమోషన్ రెండు సార్లు శాసనసభ్యుడిగా చేసిన పోతా తెలుగు మొత్తం దగ్గర రాసిన పార్లమెంట్ కూడా చూసినా చూపిస్తున్నాడు భగవంతుడు. అక్కడ ఉన్న ఏమైనా అవసరం కూడా నరసరావుపేట మన జిల్లాలో రెండు సార్లు దీవించింది. ఈ జిల్లా నుంచి వచ్చిన ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారిని దీవించింది, ఎంపీ రాజమోహన్ రెడ్డి గారిని దీవించింది, మళ్ళీ బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ దీవించింది. అక్కడ పోయినాక పది సంవత్సరాల తర్వాత బీసీ ఇచ్చిన చరిత్ర అది కూడా అనిల్ కుమార్ యాదవ్ రాసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ జిల్లాలో డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళ ప్రేమగా రాశారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాట ఎక్కువ అంట. కాబట్టి మేము ఎవరైనా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నిలబడిన ప్రతి ఒక్కరూ కూడా అన్న అవసరం, పార్టీకి అవసరం, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా శిరసావహించి పోతాం. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నాడు. నేను ఉన్నా ఇంకో ఉన్నా ఎమ్మెల్యే అవుతాను. అదొక్కరి గుర్తు పెట్టుకుని అందరూ కూడా నాయకులు ఎవరైతే కొంతమంది జంపులు అవుతున్నారో నిన్ను చూసో నన్ను చూసో ఓటు ఇంకా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చూసే వాళ్ళందరికీ కూడా ఓటు. కాబట్టి అదేదో చూసి ఓపడుకోవడం పడుకోనుకోని పోతే మనం పోదాం. అంటే అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఎస్ అనుబంధం ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఒక ఐదు పది సంవత్సరాలు ఉన్నప్పుడు మన కార్యకర్తలతో అటాచ్మెంట్ ఉంటుంది. అనుబంధం ఉంటుంది, రాకుండా ఉండదు నేను చెప్పను. వాళ్ళు కూడా సడన్ గా ఇంకో వ్యక్తి తెచ్చుకోవాలనే బాధ ఉంటుంది, ఉండకుండా పోవు. కానీ ప్రభాస్ వచ్చినప్పుడు తప్పకుండా పోతాం, పోవాలా. ఏడు నుంచి ఎంతో మంది తల్లిదండ్రులు చూస్తున్నట్లు సర్టిఫికేట్ కోట్ల మనం పోతే పక్కన కూడా పక్కపక్కన అనుకోవాలా, అది కూడా ప్రమోషన్, మనకే డిమోషన్ కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి గురువు నిర్వహించి జగనన్నకి తప్పకుండా పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా కూడా ఎక్కువ రావాలి. మొదటి తప్పకుండా మంచి మెజారిటీ కూడా కలిసి కట్టుగా ఈ రోజు మీరు వేస్తున్న ప్రతి ఓటు మొదలే కాదు, మీరు వేస్తున్న ప్రతి ఓటు జగనన్నకి చెందుతుంది. మీరు వేస్తున్న ప్రతి ఓటు కూడా జగనన్న ఎక్కడ ఎమ్మెల్యే అయితే జగనన్నకి కాబట్టి ఇప్పుడు మురళి మీద కోపము లేకపోతే మురళి మీద బాధపడి ఈయన వేరే మురళి గారు పొడిస్తే ఈ ప్రశ్న మురళి కాదు, మీకు ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాత్రం గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు నేరుగా మీకు చేసే సహాయం ఇక్కడ అందరూ ఎమ్మెల్యే గట్టిగా జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, మంచి మెజార్టీ వస్తుంది. కాబట్టి మీరు చేసేది కన్ను మూసుకొని మీరు చూసేది మురళి కాదు, అక్కడ మురళి పేరుందనే కానీ మీరు గుర్తు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ నాకు ఇచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇద్దరు కోటి ఇద్దరు మహనీయులు బిడ్డలు ఈ రోజు మా పార్టీలో ఉన్నారు, మన గెలవద్దు అన్నారు. ప్రశ్నలు కానీ రామన్న కానీ ఈ రోజు చేయడానికి అండగా ఉన్నారు మూడు వందలు చేసిన పెద్దలు. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకొని యాభై వేల పైచిలుక ఓట్ల మెజారిటీ ఇక్కడి నుంచి రావాలని చెప్పి ఒక గౌరవం జగన్ కాదు, మీరు నిలబెట్టాల్సిన బాధ్యత ఈ కుటుంబ ప్రాంత ప్రజల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ మీకు ఎల్లప్పుడూ సేవ చేయాలనే దృక్పథంతో ఒక దళితుడిగా పుట్టినా కానీ ఆ కుటుంబం నూరు సంవత్సరాల నుంచి కూడా సరస్వతి కుటుంబానికి సంబంధించిన కుటుంబం మన మేరు మురళి గారిది. వారిని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన మన నాయకుడు మన విజయసాయి రెడ్డి గారు, వారి గురించి ఎక్కడికి పోయినా ఒక మాట చెప్పాలని నేను తపన పడతాను. కారణం ఏమంటే అన్యాయంగా సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, సారీ సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు జగనన్నని అన్యాయంగా జైల్లో పంపిస్తే ఆయన కూడా ఉండి ఆయనతో జైలు గడిపినటువంటి వ్యక్తి, ఒక త్యాగ పురుషుడిగా సేవగలిగినటువంటి వ్యక్తి, మనకి ఈ రోజు రథసారథిగా వచ్చినటువంటి వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు కూడా మీ అందరితో కూడా ప్రత్యేక వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ బీద మస్తానా ఉన్నారు, మన ముస్లిం సోదరులు ఉన్నారు, అందరూ నాయకులు అంతా ఉన్నారు. ఇదంతా మీ పార్టీకి సంబంధించి, మన పార్టీకి సంబంధించిన పిల్లర్స్ మీరు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు, మన మన కార్పొరేషన్ చైర్మన్ గారు, ముఖ్యంగా దేవునికి సంబంధించినటువంటి దేవుని బిడ్డలు, ఓటర్లు దేవునితో సమానం. మీ ఆశీర్వాదం జగనన్నకి కావాల్సింది. మీకందరికీ కూడా నేను తల వంచి నమస్కరిస్తున్నా. ఇంతసేపు చాలా బాగా మాట్లాడాడు అనిల్ కుమార్ యాదవ్ గారు. నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురించి ఒక మాట చెప్పదలుచుకున్నా. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి అయినా మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఓట్లేసే పరిస్థితిలోనే డెబ్బై ఏడు సంవత్సరాలు మేము ఓట్లేస్తున్నామా కానీ మమ్మల్ని గుర్తించినటువంటి నాయకుడు డెబ్బై ఏడు సంవత్సరంలో ఇండియా చరిత్రలోని ఏ ముఖ్యమంత్రి కూడా లేదు. కేవలం ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచించారు. ఈ రోజు ఈ స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన వాళ్ళే. వీళ్ళకి రాజకీయ సమానత ఇవ్వాలి, అంబేద్కర్ ఆశయాల్ని నెరవేర్చాలి, పూలే ఆశయాన్ని నెరవేర్చాలి, జగన్జీవన్ రావు గారి ఆశయాన్ని నెరవేర్చాలని ఒక దృక్పథంతోనే ఆయన భగవద్గీత చదివినాడు, బైబిల్ చదివినాడు, ఖురాన్ చదివినాడు, లేకపోతే ఇంకేమైనా చదివినాడో జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కాలేదు. కానీ ఒక అందరి దేవుణ్ణి దూతగా మనకు వచ్చి పేదవాళ్ళ హృదయంలో గూడు కట్టుకున్న వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి అని చెప్పగలుగుతాను. ఈరోజు అందరూ మాట్లాడుతున్నారు, పోయింది మన రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒక ఎస్టీని గెలిపించుకోలేకపోయినాడు చంద్రబాబు నాయుడు, ఒక మైనారిటీని గెలిపించుకోలేకపోయినాడు చంద్రబాబు నాయుడు. కనీసం ఎస్సీలో కూడా పంతొమ్మిదో ఎలక్షన్ ఒకే ఒక ఎస్సీని గెలిపించుకో, అది కూడా వీరాంజనేయులు పేరు కలిగిన వ్యక్తిని. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎందుకు ఆయన వెంట పరిగెత్తున్నామంటే మనకు ఒక భిక్ష పెట్టాడు, అది నవరత్నాలు తీసుకుని వచ్చి పెట్టాడు, అది విద్యకి అమ్మఒడి తీసుకుని వచ్చాడు, మాలో లోన్లు తోసాడు. ప్రతి బిడ్డ బాగుపడాలని కోటీశ్వరుడు బిడ్డలు బూట్లు వేసుకొని షూ వేసుకొని గుడ్డలు తీసుకొని పోతుంటే ఆ కోటీశ్వరుడు బిడ్డల దగ్గర పనిచేసే పేదవాళ్ళైనటువంటి ఈ మాల, మాదిగ, మంగళ, దొమ్మర, ఈడిగ, అదేవిధంగా యాదవ, కురుము వీళ్ళందరూ కలిసి చదువు లేకుండా అవస్థపడే రోజులు ఉంటే ఈ
రెడ్డి గారికి బహుమతిగా ఇస్తారా? ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. మేరీ మురళన్న గారు ఒక సేవా దృక్పథంతో గూడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమంలో ముందుకు నడిపించే నాయకుడని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినట్టు పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
అటువంటి పిచ్చోడు అదే పనిగా ఐదు సంవత్సరాలు నీకు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ చిన్న బిడ్డలాగా, ఎందుకంటే మన కాంగ్రెస్ వాళ్ళు మొత్తము మన ఆంధ్రప్రదేశ్ రెండు రెండు ముద్దలుగా చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ను చిన్న పిల్లవాళ్ళలాగా నీ చేతిలో పెడితే మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని దోసుకున్న నీచుడు అంటే నువ్వే చంద్రబాబు నాయుడు అని చెప్పి గట్టిగా తెలుపుతాడా. ఆ పుత్రరత్నం అంట, ఆ పుత్రరత్నాన్ని ఏదో చూపించుకుంటా వీడేదో మన సీఎం అయిపోతాడు సీఎం అయిపోతాడు అని కళ్ళ కట్టాడు. ఆ పిచ్చోడికి తెలుగు రాదు, తెలుగు మాట్లాడరా అంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు. ఎందుకంటే ఏదైనా మాట్లాడితే నా కొడుకు ఆ విదేశాల్లో చదివినాడు అంటాడు. అరే పోనీ జియో అంటే అంటే జియో జియో అంటాడు. అట్లా పిచ్చోడా సీఎం అని చెప్పి ఆ కళ్ళు తింటాడా చంద్రబాబు అని చెప్పి గట్టిగా తెలుపుతాడా. పోతే ఆ ముద్ద నేను ఆ మన ఆ ముద్దల ముద్దలు కూడా ఉన్నాడు ఆయన పవన్ కళ్యాణ్. ఆ మహానుభావుడు అంటే ఆ ప్యాకేజ్ స్టార్, ఆ ప్యాకేజ్ స్టార్ ఏదో ఈత నేను జత కలుసుకుని ఉంటున్నాడు, మేమంతా కొట్లాడతామని చేస్తామని. కాబట్టి ముఖ్యంగా విషయం గుర్తుపెట్టుకోండి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆశాజ్యోతి ఎవరంటే ఆయనే జగనన్న అని చెప్పి మీకంతా గట్టిగా తెలుపుకుంటాడు. ముఖ్యంగా జగనన్న ఒకటే మాట అన్నాడు, ఈ మేనిఫెస్టో చూసి ఓటేయండి అన్నాడు. ఆ మేనిఫెస్టో ప్రకారము దేవుని జగనన్న వంద శాతాలు అమలు చేసిన చరిత్ర మన జగన్ అని చెప్పి మీకంతా తెలుపుకుంటాడు.
ఇప్పుడేదో ఇంకో ఏమొస్తుంది, ఏదో ఆడబిడ్డ ఆడబిడ్డ అంట, అంటే ఆడబిడ్డ తెలంగాణ బిడ్డ అంట, ఐరన్ లెగ్. ఇప్పుడు మాకొచ్చి మా జగన్ ఏదేదో అంటా ఉంది, ఆ పేరు మీకంతా తెలుసు. కాబట్టి దుష్ట చతుష్టయాలు వంద మంది లెక్కలు వచ్చినా ఒకడే వస్తాడు, ఆయనే ఆ జగన్ అని చెప్పి సింహం మీకంతా తెలుపుతా ఉన్నాను. కాబట్టి మా మైనార్టీస్ మా మైనార్టీస్ కోసం జగనన్న ఐదు వాగ్దానాలు చేశాడు. सारे मुसलमान लोग ऊपर से देख रहे हैं, सारे मुसलमान लोग माशाअल्लाह मेरी बात सुन रहे हैं, मुझसे मैं गुजारिश करता हूँ, నలభై వేల నుంచి యాభై వేల మంది మైనార్టీస్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళకంతా ఒకే మాట చెప్తున్నా, మన జగనన్న మేనిఫెస్టోలో ఏదైతే చెప్పాడో అది పూర్తి చేశాడు. దుల్హన్ పథకాన్ని యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయలు చేసిన ఘనత అది మన జగనన్న అని చెప్పి మీకు అంతా తెలుపుతా ఉన్నా. ఇంకోటి, నా వక్ఫ్ బోర్డుని రక్షిస్తానన్నాడు. ఆ విధంగా ఐదు వందల ఎకరాలు వక్ఫ్ బోర్డుని రక్షించిన చరిత్ర మన జగనన్న అని చెప్పి మీకు అంతా తెలుపుతా ఉన్నా. పోతే nellore రోడ్ నుంచి మాకు ఒక స్వప్నం ఉండింది, అది మైనారిటీ సప్లై. ఆ సప్లై ఇచ్చిన చరిత్ర మన జగన్ అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటా ఉన్నా. అలాగే ఇమాములకి ఐదు వేల నుంచి పదివేలు చేశాడు, కోసల నుంచి మూడు వేల నుంచి ఐదు వేలు చేసిన చరిత్ర మన జగన్ అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటూ, ముఖ్యంగా ఒకసారి ఆలోచించండి, మనం మేలుగా మన మురళి అన్న మీకంతా తెలుసు, మనం ఎంతో కష్టపడకుండా రెండు సార్లు ఎమ్మెల్యే రాకుండా ఉంటే కూడా మన జగనన్న వదలకుండా మన అన్న అన్నని ఈసారి ఆ అదృష్టపడి ఎమ్మెల్యేగా వస్తున్నారు. కాబట్టి అందరూ అఖండ మెజారిటీతో అందరినీ గెలిపించుకుంటారని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ శుక్రియా, జజాకల్లా, అల్లాహ్.